Hi hello welcome back to Sai Amrutha collections అండి. మళ్ళీ మేము ముందుకు వచ్చేసాము. ఇవి వచ్చేసి డైలీ వేర్లోనే డిఫరెంట్ అండి. సూపర్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా. మీకు పింక్ కలర్ పైన మీకు హార్ట్ షేప్స్ వచ్చేసాయి వైట్ కలర్లో. అండ్ మీకు వచ్చేసి పింక్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో వైట్ కలర్తో హార్ట్ షేప్స్ వచ్చేసాయి. అండ్ మీకు వచ్చేసి పళ్ళులో వచ్చేసి పెద్ద పెద్ద హార్ట్స్ లా వచ్చేస్తాయి ఇలా. అండ్ బ్లౌజ్ పోర్షన్ వచ్చేసి మీకు పర్పుల్ పైన మీకు చిన్న చిన్న హార్ట్స్ లాగా వస్తాయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి స్కై బ్లూ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసిందండి. అండ్ ఇంకో నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు పింక్ కలర్కి లైట్ బేబీ పింక్ కలర్కి డార్క్ పింక్ కలర్ బోర్డర్ వచ్చేసింది. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్కి వచ్చేసి ఇది వచ్చేసి రామా బ్లూ కలర్ వచ్చేసింది. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్కి వచ్చేసి మీకు రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. చాలా నెక్స్ట్ కలర్ వచ్చేసి యాష్ కలర్ అండి. యాష్ కలర్కి వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. మీకు బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ ఉంటుంది. డౌన్లో ఏ కలర్ ఉంటే మీకు అదే బ్లౌజ్ వచ్చేస్తుంది. డౌన్ కలర్ వచ్చేసి డార్క్ కలర్ ఉంటుంది కాబట్టి డార్క్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి lemon yellow colour. Lemon yellow colour పైన heart shapes and light parrot green and dark green colour three colour shades వచ్చేసాయండి. ఇది వచ్చేసి జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి lemon yellow colour and orange and red colour కాంబినేషన్లో వచ్చేసింది. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ డైలీ వేర్ శారీస్ వచ్చేసాయి. చాలా చాలా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి ఇవన్నీ. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసేసి. Thanks for watching.